హలో ఆల్, బాసర గంగ స్నానం తరువాత డైరెక్ట్గా టెంపుల్కి అయితే వచ్చేసాము. జ్ఞాన సరస్వతి దేవాలయం. ఇది చాలా పురాతనమైన గుడి అన్నమాట. 6వ శతాబ్దం నాటిది ఈ సరస్వతి దేవాలయం. మనకి ఇండియాలో సరస్వతి పుణ్యక్షేత్రాలు రెండే రెండు ఉన్నాయి. చిన్నవి ఎక్కడైనా ఉండొచ్చు, నాకు తెలీదు. బట్ పురాతనమైనవి, పురాతన సరస్వతి దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు రెండే రెండు ఉన్నాయన్నమాట. అది ఒకటి బాసర్లో తెలంగాణలో, ఇంకొకటి శృంగేరి శారదాపీఠం ఆక్రమిత కాశ్మీర్లో ఉంది. అక్కడికి అందరం వెళ్ళలేము, మనకి ఛాన్స్ లేదు కాబట్టి ఈ బాసర్లో చాలామంది జనాలు ఉంటారు. ఎప్పుడు చూసినా అక్షరాభ్యాసాలు పిల్లలకి, మంచి రోజు వచ్చిందంటే అభిషేకాలు, పూజలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఇక్కడ రోజు చండీ హోమం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నిత్య చండీ హోమం అని ఇక్కడ జరుగుతుంది అనమాట. డైలీ 7 o'clock అయితే వచ్చేస్తే మనకి టికెట్స్ దొరుకుతాయి. 9 o'clock హోమం స్టార్ట్ అవుతుంది. మేము వెళ్ళిన రోజు కూడా క్యూ చాలా పెద్దగా ఉండే. ఇంకా లైన్ కట్టి ఇట్లా పైనుంచి కిందికి దిగేలాగా సెట్ చేశారనమాట. క్యూ పైన స్టెప్స్ ఎక్కి దిగి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అదంతా క్యూ ఉంటుంది. ఓకే, పర్లేదు, దర్శనం తొందరగానే అయిపోయింది. మరీ బయట వరకు క్యూ ఏం లేదు. ఒక్కోసారి అంటే దసరా నవరాత్రుల్లో కానీ ఇంకా ఏదైనా స్పెషల్ డేస్ ఉంటాయి కదా కొన్ని, అలాంటి డేస్లో అయితే క్యూ మొత్తం బయట వరకు వస్తుంది. అట్లాంటి టైంలో కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి మేము. బట్ ఇప్పుడు ఓకే, కొంచెం వరకే లైన్ ఉందన్నమాట. ఈ బాసరాకి అసలు పేరు వాసరా, వాసరా అని ముందు పేరు అనమాట ఇది. బట్ రాను రాను వాడుక భాషలో బాసరాగా మిగిలిపోయింది. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అక్కడ కూర్చున్న పంతులు పిల్లలందరికీ అక్షరాభ్యాసం చేపిస్తారనమాట. ఇంకా అందరినీ ఒక టైంలో పిలిచేసి, అంటే టికెట్ తీసుకొని లోపలికి రావాలి. ఎంతమంది పిల్లలకైతే మనం అక్షరాభ్యాసం చేయించాలనుకుంటామో ఒక్కొక్కరికి ఒక్కో టికెట్ అనమాట. తీసుకొని తల్లిదండ్రులతోని లోపలికి వచ్చేసి అక్కడ కూర్చోబెట్టి, బయటే మనకి పలక, బలపం, పూలదండ ఇలాంటివి ఆ పూజకు కావాల్సిన సామాన్ అంతా అక్కడ బయటే కొనుక్కోవచ్చు, అమ్ముతారు. అక్కడ తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత అక్కడ లైన్గా ఒక ఫోటోగ్రాఫర్ ఉంటాడు ఖచ్చితంగా. ఆ ఫోటోగ్రాఫరే వాళ్ళని సెట్ చేసి కూర్చోబెట్టేసి, ఎందుకంటే వాళ్ళకి ఆ పూజ తర్వాత ఒక్కొక్కరికి ఫోటో తీసి ఇస్తారనమాట.
కాబట్టి వాళ్ళని లైన్గా అతనే సెట్ చేసి కూర్చోబెట్టి ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత అతను ఫోటో తీసి వాళ్ళకి ఇచ్చి పంపిస్తారనమాట. వాళ్ళకి డైరెక్ట్ దర్శనం చేయించేస్తారు. ఇంకా అమ్మవారి దర్శనం చేయించేసుకొని పంపించేస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడల్లా నాకు విషయం గుర్తుకొస్తూ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఆ విషయం గుర్తుకొస్తే నాకు బాధ అనిపిస్తుంది అనమాట. అదేంటంటే మనము ఏదైతే శృంగేరి పీఠం ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉండిపోయింది అనుకుంటున్నామో అక్కడికి మనం వెళ్ళలేకపోతున్నామనే బాధ. సిక్కులకు ఏర్పాటు చేసినట్టు మనకు కూడా ఇక్కడి నుంచి అంటే ఇండియా నుంచి ఆక్యుపైడ్ కాశ్మీర్ వరకు, అంటే ఆ శృంగేరి పీఠం వరకు మనకు కూడా కారిడార్ ఏర్పాటు చేస్తే, ఎందుకంటే సిక్కులకు కూడా వాళ్ళ మత గురువు గురుద్వారా అనేది ఆక్యుపైడ్ కాశ్మీర్లోనే ఉండిపోయింది. వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి ఒక కారిడార్ ఏర్పాటు చేశారు. వాళ్ళకి వే ఉంది, వాళ్ళు వెళ్తారు, హ్యాపీగా దర్శించుకుంటారు. మనకు కూడా అలాగే ఒక కారిడార్ ఏర్పాటు చేస్తే మనం కూడా హ్యాపీ ఉంటాం కదా. మనం కూడా వెళ్ళి శారదాదేవి ఆశీస్సులు తీసుకుంటాం కదా. అదే నాకు బాధ అనమాట. ఇక్కడ బాసరకు వచ్చినప్పుడల్లా నాకు అది గుర్తుకొస్తూ ఉంటుంది. ఓకే, ఇక ఆ విషయం వదిలిపెడితే ఇక్కడ మీరు చూస్తున్నది అమ్మవారి పల్లకి. అమ్మవారిని ఊరేగించినప్పుడు ఈ పల్లకిలో ఊరేగిస్తారనమాట. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లింగం కూడా స్వయంభులింగం. అది భూమిలో నుంచే వచ్చిందంట. చాలా రోజుల నుంచి అది అలాగే ఉంది, దాన్ని కదపలేదు, పైకి కూడా పెట్టలేదు, అందుకే లోపలే అట్లాగే ఉంచారనమాట. అండ్ ఇక్కడ నుంచి కొంచెం పక్కకి వెళ్తే, అంటే రైట్ సైడ్కి వెళ్తే స్టెప్స్ ఉంటాయి. పైన మహంకాళి గుడి అండ్ అక్కడ నుంచి వ్యాసుని గుడి, వ్యాసుని గుహ కూడా ఉందన్నమాట. వ్యాస మహర్షి ఇక్కడ సంచరించాడని, ఈ గుడి కట్టించాడని కూడా చరిత్రలో ఉంది, బట్ నాకు కరెక్ట్గా తెలీదు. మహంకాళి అమ్మవారి దర్శనం చేసేసుకొని ఇంకా మేము కిందికి వచ్చేసాము. వ్యాసుని గుహని చూడలేదు, ఎందుకంటే చాలాసార్లు చూసాం, చాలాసార్లు వెళ్ళాము. అప్పటికి 4 అవుతుంది. మేము ఇంకా అప్పటికి ఏమీ తినలేదు అసలు, అందుకని ఇంకా తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి. అండ్ కిందకు వచ్చిన తర్వాత ఎగ్జిట్ అయ్యే దారిలో పక్కనే అమ్మవారి చీరలన్నీ అమ్మకానికి పెడతారనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కొని వెళ్తారు. అండ్ ఎగ్జిట్ అయ్యే దారిలోనే కొంచెం పక్కన దత్తాత్రేయ స్వామి గుడి ఉంటుంది. అక్కడ ఎక్కువ మంది కార్తీక దీపాలు వెలిగించుకున్నారు. అండ్ అక్కడనే ఒక పంతులు కూడా ఉంటారు, మేము వెళ్ళిన టైంలో లేరు. ఈ కార్తీక మాసంలో దీపాలు దానం ఇస్తే మంచిదని అంటారు కదా, ఇక్కడ ఆ పంతులకి ఆ దీపాలు దానం ఇవ్వచ్చు అనమాట మనం. కానీ మేము వెళ్ళిన టైంలో పంతులు లేరు. మేము ఇద్దామని అనుకున్నాము, బట్ లేరు.
మేము అక్కడ నుంచి ఇంకా రిటర్న్ అయిపోయి ఎగ్జిట్ అయ్యే దారిలోనే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఉంటుంది. కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు ఇక్కడ కొట్టుకోవాలన్నమాట. అండ్ అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది అనమాట. ఇక్కడే కొంచెం షాపింగ్ ఏరియా లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎవరైనా షాపింగ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అండ్ పూజా సామాగ్రి మొత్తం ఇక్కడ దొరుకుతుంది, అక్షరాభ్యాసానికి సంబంధించిందైనా ఏదైనా.
ఇక్కడ బస్సు దొరికి బస్సును బట్టి 6, 6:30 కావచ్చు.
मेरी दोस्ती मेरा प्यार, ये तो फिल्म ही दोस्ती की थी।
మాకు జర్నీ చేసేటప్పుడు ఎక్కువ ఎఫ్ఎం సాంగ్స్ వినడమే అలవాటు. ఎఫ్ఎంఏ పెట్టుకుంటాం ఎక్కువ. ఫోన్ కనెక్షన్ అంటే బ్లూటూత్ కనెక్షన్ చేసుకోము. నాన్న ఫోన్ కనెక్ట్ చేస్తానంటే తిడతాడు. అందుకే ఇప్పుడు మేము ముగ్గురమే వెళ్ళినా కూడా అసలు ఫోన్ కనెక్ట్ చేసుకోలేదు. జస్ట్ ఎఫ్ఎం వింటూ అలా వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఎఫ్ఎం వింటూ ఉంటే, అందులోనూ హిందీ ఓల్డ్ సాంగ్స్ వింటూ ఉంటే ఆ జర్నీ ఎంత హ్యాపీగా ఉంటుందో. మీరు జర్నీలో ఎలాంటి సాంగ్స్ వింటారు? ఎఫ్ఎమా లేక బ్లూటూత్ కనెక్ట్ చేసుకుంటారా? అండ్ ఓల్డ్ సాంగ్స్ ఇష్టమా, న్యూ సాంగ్సా, హిందీయా తెలుగునా? నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఇక్కడ నేను ఒకటి గమనించాను, జస్ట్ బాసర నుంచి వెళ్ళేటప్పుడు వెళ్ళే దారిలోనే స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి చూడండి మిడిల్లో. ఆ లైట్స్కి వీణా సింబల్తో డిజైన్ చేశారు. ఎంత యూనిక్గా ఎంత బాగా అనిపించిందో ఇవి చూస్తూ ఉంటే. స్లో మోషన్లో పెట్టాను, మీకు అర్థం కాకపోతే జస్ట్ పాజ్ చేసి చూడండి. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఉంటా మరి, బాయ్.